సార్, రీసెంట్గా జరిగినటువంటి విజయవాడ ఫ్లడ్స్లో నేను నా మిత్రుడు ఒక ఆయన అక్కడ ఉంటే ఫోన్ చేశాను. ఎట్లా ఉంది పరిస్థితులు, చాలా భయంకరంగా చెప్తున్నారు, మీ ప్రాంతం అంతా మునిగిపోయింది అంటే, పర్వాలేదు ఒక 3 రోజులు అయింది ఇప్పుడు దాకా నీటిలోనే ఉన్నాము. అయితే నేను ఒక ప్రశ్న అడిగాను, మీడియాలో ఒక 4 రోజుల ముందు నుంచి చెప్తున్నారు కదా పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి, ముందు జాగ్రత్త చర్యలు ఏం తీసుకోలేదా అని అడిగాను సార్. అడిగితే తను ఏమన్నాడంటే, నాకు కొంచెం బాధ అనిపించింది ఒక మీడియాలో ఉన్న నేను, ఇప్పుడు మీడియా ఏది నమ్ముతాము, ప్రతిరోజు ఇదిగో పులి అదిగో అంటున్నారు, ఎప్పుడు లేని వర్షం రాబోతుంది, లేకపోతే ఇలా రోజు చెప్తున్నప్పుడు మాకు అది డైలీ పాఠం అయిపోయింది, కానీ దాంట్లో క్రెడిబిలిటీ ఉందో లేదో ఎలా తెలుస్తుంది మనకి అని అన్నాడు సార్. సో ఇటు గవర్నమెంట్ రెగ్యులేటింగ్ అథారిటీ కావచ్చు, విపత్తు నిర్వహణ శాఖ కావచ్చు, పబ్లిక్ని అలర్ట్ చేయడంలో ఓవరాల్గా ఏమైనా ఫెయిల్యూర్ ఉందని అనిపించింది సార్ నాకు.
పూర్వం మీద ఇప్పుడు మెరుగుపడింది. ఎందుకంటే పూర్వం మనకి సరిగ్గా ఏం జరగబోతోందో మనకి ప్రిడిక్షన్స్ కూడా లేవు వాతావరణం గురించి. అందుకనే పాతకాలం కార్టూన్లో రేడియోలో వర్షం కురుస్తుంది అని చెప్పంటే పైన ఎండలు కాస్తుంటాయి, ఎండలు వస్తాయంటే పైన గొడుగులతో వర్షం ఉంటుంది. సో ఇవన్నీ మనం అసలు ఇప్పుడు అంతకంటే కొంచెం ఇంప్రూవ్ అయింది, టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది కాబట్టి ఈ మెటీరియలాజికల్ ప్రెడిక్షన్స్, వాతావరణ సూచన మనకి బాగుపడ్డాయి. కానీ ఏమవుతుందంటే అతిశయోక్తులు కూడా బాగా పెరిగిపోయినాయి. నాన్న పులి అని రోజు చెప్తే నిజంగా పులి వచ్చినాడు ఎవరో పట్టించుకోరు. మన దేశంలో చిన్నది పెద్ద తేడా లేకుండా ఒక మామూలు దాన్ని అద్భుతంగా, మహాద్భుతంగా, పెద్దదిగా చేస్తే పెద్దది వచ్చిన తర్వాత ఏం మాట్లాడతారు మీరు ఇంకా? కాబట్టి కొంచెం నిజాన్ని నిజంగా మాట్లాడడం, అతిశయోక్తులు లేకుండా చేయటం, కొంచెం జాగ్రత్తగా ఆలోచించడం చాలా అవసరం సమాజంలో. రెండోది, మీరు వాళ్ళని నిందించారు, కానీ ఆ రోజున వరద వస్తున్నప్పుడు, వర్షపాతం ఒకసారి 300 మిల్లీమీటర్లు వస్తున్నప్పుడు ఆ రోజున పౌరుడిగా చేసేది పెద్దగా లేదు. మనం నిజాయితీగా మాట్లాడుకున్నాం, ఆ రోజున పౌరుడిగా చేసేది లేదు. ప్రభుత్వం ఆలస్యమైనా కొంత చేయగలదు. ఉదాహరణకు హైదరాబాద్లో మొన్న వర్షాలు బాగా ఈ 10 రోజుల్లో వచ్చినప్పుడు పెద్దగా సిటీలో వరదలు రాలా. అంటే కాస్త డ్రైన్లో పూడిక కొంతవరకైనా తీసి అర్జెంటుగా అప్పటికప్పుడైనా సరే, ఇప్పుడు డ్రైన్ మొత్తం పూడిక ఉండకపోవచ్చు, అంత బాగున్నా ఒక్కచోట మనకి బాటిల్ లెక్క ఉందనుకోండి, అదే 95% డ్రైన్ బ్రహ్మాండంగా ఉందంటే ఎందుకు వరద వచ్చింది చెప్పిన లాభం లేదు, ఒక్కచోట చాలు ఆపేస్తుంది మొత్తం, వెనక్కి తంతుంది మొత్తం. అలాంటి పూడికలు తీసేసి ఉంటారు. దాంతో ఏంటంటే వర్షం బాగా వచ్చినా కూడా కాస్త వేగంగానే డ్రైన్ అయిపోయింది. అలాంటి పనులు ప్రభుత్వం లాస్ట్ మినిట్లో కూడా చేయొచ్చు. నిజమైన పని దీర్ఘకాలికంగా చేయాలి, కానీ స్వల్పకాలికంగా కూడా వాళ్ళు అనవసరమైన బాటిల్ నెక్స్ తీసేస్తే ఆ వర్షం నీళ్ళు డ్రైన్ అవ్వడానికి, స్టామ్ వాటర్ డ్రైన్ అవ్వడానికి ఏర్పాట్లు జరగచ్చు. అందుకే వ్యక్తిగా వాళ్ళు ఏం చేస్తారు?
మరి లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయే ప్రమాదం ఉన్నట్టయితే, నిరుపేదలు అయినట్టయితే అక్కడి నుంచి పునరావాసం ప్రభుత్వమే వాళ్ళని పంపిస్తుంది, సురక్షిత ప్రాంతాలు తరలిస్తుంది, తర్వాత వెళ్ళటం దానికి చాలా ప్రయాస. ఇల్లు వదిలేసి అక్కడ కూర్చోవాలంటే ఇల్లు మునిగిపోతుంటే ఎంత బాధ, ఎంత దయనీయమైన పరిస్థితి. కాబట్టి ఒకవేళ ముందస్తు ఉన్నట్టయితే రోడ్డు మీద వెళ్ళొద్దు, నదులు దాటొద్దు, ఈతలకు వెళ్ళొద్దు, ఇలాంటివి చేయగలరు. కానీ ఇంట్లో ప్రికాషన్స్కి వరదకి ఇల్లు ఏం చేస్తుంది? అది సామూహికంగా జరగాల్సిన పని.